హలో అండి, చూసారు కదా పూరీలు అయితే ఎంత మంచిగా పొంగినాయో, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పూరీలకి కుర్మాకి చాలా బాగున్నాయి. అలాగే పూరీలు చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత బాగున్నాయి అన్నమాట. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారనమాట. అది ఎలా చేశానో చూపిస్తాను. ఒక బ్లౌజ్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనకు సరిపోయినంత సాల్ట్ వేసుకొని, అలాగే ఒక చిన్న కప్పు నిండా ఉప్మా రవ్వ వేసుకొని, అలాగే ఒక అంటిపండు సరిపోయినంత ఆయిల్ వేసుకొని మంచిగా మెత్తగా పిసుక్కొని గోధుమ పిండి పక్కన పెట్టుకోవాలన్నమాట. అయితే పిండి అయితే మనం ఆయిల్ వేసాం కదా ముందు, ఆ ఆయిల్ అలాగే అంటిపండు అంతా మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాతే వాటర్ పోసి పిసుక్కోవాలన్నమాట. గోధుమ పిండి ఇలా మంచిగా పిసుక్కొని ఒక కవర్లో పెట్టుకొని పక్కన పెట్టి ఒక అర్ధగంట పక్కన పెట్టేసామంటే మెత్తగా మంచిగా నానిపోద్ది అనమాట. పిండి చాలా బాగా నానుతుంది. పూరీలు కూడా అంతే మంచిగా వస్తాయన్నమాట. పొంగేదానికి కూడా చూసారు కదా ఎంత మెత్తగా నానిందో పిండి, చాలా మెత్తగా నానిందనమాట. ఇలా నానిన పిండి వచ్చేసి చిన్న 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 ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం పిండైనా వేసి చపాతీలాగా చేసుకో పూరిలాగా చేసుకోవచ్చు, లేదంటే నూనెనే వేసి రుద్దుకోవచ్చు అనమాట. కొంతమంది పిండేసి చేస్తే నూనె అంతా ఖరాబ్ అయిపోతుందని నూనెతోనే చేస్తారు. నేను అలా కాదండి, పిండితోనే చేసుకున్నాను. ఎందుకంటే పూరీలు బాగా పిండితో చేస్తే పూరీలు మంచిగా పొంగుతాయి, చాలా బాగా రౌండ్ షేప్ కూడా చాలా మంచిగా వస్తాయన్నమాట. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయి పూరీలు. నూనె కూడా ఎటువంటి లాగలేదన్నమాట, అంత బాగా వచ్చినాయి పూరీలు. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా పూరీలన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బొంబాయి చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఏం లేదు, ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని కొంచెం నాలుగైదు స్పూన్లు చిన్న స్పూన్లు ఆయిల్ వేసుకొని, అలాగే కొంచెం తెల్లగడ్డలు, జీలకర్ర, ఆవాలు, అలాగే శనగబేడలు అన్నీ వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఎర్రగడ్డలు ఒక రెండు మూడు గడ్డలు దీనికి ఎక్కువ పడతాయి అన్నమాట. అలా ఎర్రగడ్డలు వేగిన తర్వాత ఉప్పు పసుపు కూడా వేసుకొని ఒక టమోటా తీసుకోవాలి. అలాగే ఒక ఒక ఉల్లగడ్డ, అలాగే ఒక క్యారెట్, ఒక చిన్న కప్పు నిండా పచ్చి బఠానాలు అన్నీ తీసుకొని కడుక్కొని ఇలా టమోటాలు అన్నీ ఎర్రగడ్డలతో అది అన్నీ వేసేసిన తర్వాత ఎర్రగడ్డలోనే ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నామంటే మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఆ తర్వాత కొన్ని వాటర్ పోసి ఉడికించుకొని ఒక చిన్న కప్పు నిండా శనగపిండి తీసుకొని మంచిగా గుల్లలు లేకుండా మంచిగా కలుపుకొని ఇది ఉడికిన తర్వాత దింపుతాము ఒక ఐదు నిమిషాలు అన్నప్పుడు ఆ శనగపిండి కూడా వేయాలన్నమాట. లేదంటే ముందే వేసేసామనుకో శనగపిండి గట్టిగా అయిపోద్ది అనమాట. అలా కాకుండా ఈ ఉల్లగడ్డలు, క్యారెట్ అన్నీ ఉడికి ఇది కొంచెం చిక్కబడిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఏదైతే కలిపి పక్కన పెట్టుకున్నామో శనగపిండి, ఆ వాటర్ కూడా పోసేసుకోవాలి. అది కూడా వాటర్ కూడా పోసేసుకున్న తర్వాత ఉప్పు చూసుకొని పైన కొత్తిమీర వేసుకొని ఒక ఐదు ఒక ఆరు నిమిషాల దాకా సన్న మంట పెట్టి ఉడికించుకొని దింపేసుకోవడం అనమాట. ఈ పూరీలకి ఈ బొంబాయి చట్నీకి చాలా బాగుంటాయి. కొంతమంది ఉల్లగడ్డలు సపరేట్ కుర్మా చేసుకుంటారు, అలాగే ఉత్త బొంబాయి చట్నీ చేస్తారు. అలా కాకుండా ఇలా వేసుకొని ఒక్కసారి చేసుకోండి, సేమ్ మన హోటల్లో తిన్న కాడికి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అంత టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చుకుంటే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి. మీరు చూస్తేనే నా వీడియో అనేది ఇంకొంతమందికి అనేది వెళ్తుంది అనమాట. Okay, bye friends.